హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.4 G 8 seater అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది యూపీ కారు. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో నా దగ్గర అయితే ఉంది. సేలింగ్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యుండి మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే నా దగ్గర తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. Innova Crysta 2.4 G variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్ అండి. 8 సీటర్ కార్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 2,11,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. Chilled AC, rear AC vents కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సీట్ కవర్స్ చూడొచ్చండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 80% అయితే ఉన్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 11,80,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.